హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు నాలుగున్నరకే లేసానండి. ఇక లేచిన తర్వాత ఊడ్చి కళజల్లి ముగ్గేసి ఇగో టిఫిన్ వాళ్ళ బోండా వేసాను, అయిపోయాయి. టిఫిన్ పని అయితే అయిపోయిందండి. ఈరోజు గోంగూర పప్పు వండుతున్నాను. ఇదండి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అని అడుగుతాను అనుకున్నారండి. ఈ వీడియోలో అయితే అడగనండి, నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను మళ్ళీ దాని గురించి. ఏమంటారు? గోంగూర, కొంచెం చింతపండు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అంటే అందరూ చేసుకునే వంటలేనండి, కాకపోతే చెప్తున్నాను అనమాట. గోంగూర పప్పు ఎక్కువ నాకు ఆకుకూరలు, దుంపలు అట్లాంటివి ఇష్టం అండి. పప్పు, సాంబారు. మా కారం కొద్దిగా కలర్ వేరేలాగా ఉంటుంది. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మా ఇంట్లో నేను ఏమేం పనులు చేస్తానో వీడియో చేసి పెడదాం అనుకున్నాను ఇవాళ, అందుకే స్టార్ట్ చేశానండి. పప్పు తక్కువగా ఉండి ఆకు ఎక్కువగా ఉంటే టేస్టీ ఉంటుందండి. ఇదే కాదు, గోంగూరనే కాదు, మామూలుగా తోటకూర కానీ బచ్చల కూర, మనం ఏ ఏ కూర అయినా పప్పులో వేసుకోవాలి అనుకుంటే ఇవి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది పప్పు. నేనైతే ఎక్కువే వేస్తానండి. టమాటాలు కానీ దోసకాయ కానీ ఈ పప్పులో ఏదైనా వేయాలనుకుంటే పప్పు కొంచెం తక్కువగాను అవి ఎక్కువగా వేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్.
కరివేపాకు పప్పు రెడీ అయిపోయింది. తాలింపు వేద్దామని కరివేపాకు వచ్చే చూ మొత్తం చీడబడిందని నరికిచ్చేసానండి. అందుకే ఇప్పుడే ఎగురు వస్తుంది మొత్తం. కానీ వచ్చిన ఎగురు వచ్చినట్లే తాలింపులకి కోసుకెళ్తున్నారు. అయినా పర్లేదులేండి, మళ్ళీ ఎగురు వస్తూనే ఉంటుంది.
నేను పోపుకి కరివేపాకు కూడా ఎక్కువ కరివేపాకు కూడా ఎక్కువ వేస్తానండి పోపుకి కూడా. చాలా మంచిది కదా కరివేపాకు తింటే. ఎలాగూ పచ్చి కరివేపాకు తినాలంటే తినలేం, ట్రై చేస్తాలే కానీ తినలేకపోయాను. అందుకే ఎక్కువ శాతం పోపుకు కూడా కరివేపాకు ఇలానే ఎక్కువ వేస్తూ ఉంటా. పోపు కూడా రెడీ అయిపోయింది. గోంగూర పప్పు తాలింపులకు కూడా నేను బాగా ఇది ఏం చూసారా, కరివేపాకు పోపుకు కూడా బాగా ఎక్కువ వేస్తానండి. మనం ఎలాగో డైరెక్ట్గా పచ్చాకు తినలేం కదా, ట్రై చేసా కానీ తినలేకపోయాను. అందుకే పోపులో ఎక్కువ వేస్తా, అంటే ఎప్పటి నుంచో వేస్తూనే ఉంటా, ఇంట్లోదే కదా. గోంగూర పప్పు రెడీ అయిపోయిందండి.
పప్పు ఎప్పుడైనా గట్టిగా కంటే ఇలా కొంచెం పలచగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. గోంగూర పప్పు ఇలా పలచగా ఉంటే బాగుంటుందండి పప్పు. ఏమోనండి, నాకు మాట్లాడటం కుదురుతుందో కుదరట్లేదో నాకు తెలీదు. నా భాషలో నేను ఇలా మాట్లాడుతున్నాను, ఏమీ అనుకోవద్దండి.